Guppedantha Manasu serial telugu ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేని ఒక మరుపురాని సీరియల్గా ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించుకుంది మన గుప్పెడంత మనసు సీరియల్. అయితే గుప్పెడంత మనసు సీరియలే కన్నడలో హొంగనుసు అనే పేరుతో మనకి తెలుగులో స్టార్ట్ అయినప్పటికీ కన్నడలో అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మనకు ఆల్రెడీ ముగిసిపోయింది సీరియల్, మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు అక్కడ కన్నడలో కూడా సీరియల్ ముగిసిపోయింది. దాంతో ప్రేక్షకులందరూ కూడా మరొకసారి బాధపడుతున్నారు. తెలుగు ప్రేక్షకులందరూ బాధపడిన ఒక 2 నెలలకి కన్నడ ప్రేక్షకులు కూడా చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే అదే విషయాన్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో హొంగనుసు ముగిసింది అంటూ దానికి సంబంధించిన అనేక పిక్స్ సోషల్ మీడియాలో ప్రజెంట్ వైరల్ అవుతుంది. మధ్యాహ్నం జరిగిన వినోదంలో హొంగనుసు సీరియల్ కన్నడ వాళ్ళని ఆకట్టుకుంది. అంటే అక్కడ మధ్యాహ్నం టైం స్లాట్లో 1 గంట ఆ టైంకి వచ్చేది ఈ సీరియల్. ఈ రోజు 1168 ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది, ప్రేక్షకులు వీడ్కోలు చెప్పింది అంటూ వాళ్ళు అక్కడ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు ముగిసిన హొంగనుసు సీరియల్ అంటూ మరొక పోస్ట్ కూడా అక్కడ పెట్టడం జరిగింది. తెలుగు ప్రేక్షకులు అయితే ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నారు వాళ్ళు కొత్త సీరియల్తో తిరిగి రావాలని. అయితే కన్నడ ప్రేక్షకులు కూడా త్వరలోనే వసు రిషి కాంబోతో ఒక కొత్త సీరియల్ రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అది హొంగనుసు 2 అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అనేక భాషల్లో డబ్ చేసినప్పటికీ కూడా ఎన్ని భాషల్లో అయినా సరే టాప్ టీఆర్పీ రేటింగ్ సంపాదించుకునే సత్తా ఉన్న సీరియల్ కాబట్టే తెలుగు ప్రేక్షకులు అంతా బ్రహ్మరథం పట్టారు ఈ సీరియల్కి. సో ఇవండి ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.